ఈరోజు నువ్వు అభివృద్ధి అవ్వట్లేదు, సక్సెస్ కావట్లేదు, నీ జీవితంలో సంతోషం లేదు, మీ కుటుంబంలో ఆనందం లేదంటే కారణం ఎవరో కాదు, నీవే. ఎందుకంటే మనం చెప్పుడు మాటలు వింటాం కదా. ఏదైనా పని చేద్దామంటే ఈ పని చేద్దాం అనుకుంటున్నా, ఒక ప్లాట్ కొందాం అనుకుంటున్నా, లేదా ఇల్లు కొందాం అనుకుంటున్నా, ప్రతిదీ పక్క వారికి చెప్పడం బాగా అలవాటు. మీరు చేసే పని మీరు చెయ్యండి. 100కి 90% ఇతరుల మీద డిపెండెంట్ అయితే మీ జీవితంలో సంతోషం ఉండదు, మీ కుటుంబంలో ఆనందం ఉండదు, మీరు వ్యక్తిగతంగా మీరు చేసే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, సక్సెస్ఫుల్ మ్యాన్గా ఉండలేరు. అందుకనే మీరు డబ్బులు మీవి, కష్టం మీది, ఇతరుల మాటలు నమ్మొద్దు. కాకపోతే అన్ని తెలిసినటువంటి పెద్దవాళ్ళ దగ్గర, నాలెడ్జ్ వాళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకోవచ్చు, సలహాలు తీసుకోవచ్చు, సూచనలు తీసుకోవచ్చు. కానీ పూర్తిగా ఇతరుల మీద నమ్మకం పెట్టుకొని ఆధారపడితే మనం ఓడిపోతాం. కనుక నీ పని మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేయు, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఇతరుల మాటలు నమ్మొద్దు, నీ మీద నువ్వు నమ్ముకో. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఒక వ్యక్తి అభివృద్ధి అవ్వాలంటే, ఒక వ్యక్తి సక్సెస్ కావాలంటే ఏం కావాలంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, విశ్వాసం ఉండాలి, ఒక ఫెయిత్ఫుల్నెస్ ఉండాలి. నీకులో నీకు విశ్వాసం లేకుండా, నీ మీద నీకు నమ్మకం లేకుండా, ఎవరో చెప్పిన మాటల మీద నమ్మకం ఉంటే నువ్వు జాగ్రత్త, నువ్వు ఓడిపోయావు, ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ముకో, నువ్వు చేసే పనిని ప్రేమించు, ఇష్టపూర్తిగా పనిచేయి, శక్తి వంచన లేకుండా పనిచేయు. నువ్వు ఏ చిన్న పని చేసినా అభివృద్ధి వస్తావు.